టీవీ యూట్యూబ్ మీ వ్యాపార మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి రమ్య గారు మనం చేస్తున్న ఈ ప్రోగ్రాం ఎంతో మంది జీవితాల్లో వెలుగునిస్తుందని వాళ్ళ మాటల్లో వింటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది చాలా ఓపికగా వింటూ వాళ్ళ వాళ్ళ సమస్యలకి పరిష్కారాన్ని అందిస్తూ చాలా చక్కగా చెప్తున్నారు అందులో భాగంగానే ఒక కాలర్ వాళ్ళ సమస్యను చెప్పుకోవడానికి మనతో లైన్లో ఉన్నారు వారితో మాట్లాడతాం హలో హలో మేడం నమస్కారం మేడం నమస్తే అమ్మా మీ పేరు నా పేరు సంధ్య మేడం మాది సూర్యాపేట్ డిస్ట్రిక్ట్ ఓకే రమ్య గారు ఉన్నారు మాట్లాడండి ఆ ఓకే మేడం సంధ్య గారు చెప్పండమ్మా ఏంటి మీ ప్రాబ్లం నమస్కారం మేడం నమస్తే అమ్మా మేడం నా పేరు సంధ్య మాది సూర్యాపేట్ డిస్ట్రిక్ట్ మేడం నేను మా హస్బెండ్ ప్రేమించి పెళ్లి చేసుకున్నాను మేడం ఎన్ని ఇయర్స్ మేడం సిక్స్ ఎయిట్ సెవెన్ ఇయర్స్ అవుతుంది మేడం లవ్ చేసుకుని త్రీ ఇయర్స్ అవుతుంది మేడం త్రీ ఇయర్స్ కూడా కంప్లీట్ అవ్వలేదు మ్యారేజ్ అయ్యి అంటే తను బాగా లవ్ చేసుకుంటున్నప్పుడే కొంచెం అనుమానిస్తుండే మ్యారేజ్ కూడా చేసుకోనని అన్నాడు మేడం సరే అనేసి నేను కూడా పట్టించుకోపోయేసరికి ఆ తను చేసుకుంటా అన్నాక మళ్ళీ ఒకసారి చేసుకుంటా అంటే నేను మా వాళ్ళకి చెప్పిన తను అప్పుడు మలేషియాలో వెళ్ళిపోయినారు మేడం వెళ్ళిపోతే మా అమ్మ వాళ్ళు అడిగినారు పెళ్లి అతన్నే చేసుకుంటావా లేదా మీ సంబంధం చూపించాలంటే ఒకసారి తనతో అంటే మాట్లాడినాడు మేడం మాట్లాడితే నేను ఇప్పుడు రాలేను వేరే సంబంధం చూసుకోండి అని చెప్పినారు మేడం చెప్పిన తర్వాత సరే అనేసి మా వాళ్ళు వేరే సంబంధం చూస్తున్నారని నేను చెప్తుంటే తను నాకు కాల్ చేసి ఇబ్బంది పెడుతుంటే నేను ఫోన్ నెంబర్ చేంజ్ చేసిన మేడం వాళ్ళ అమ్మ వాళ్ళకి ఇట్లా నాకు ఫోన్లు చేసి మాట్లాడతారు అనేసి నేను ఫోన్ నెంబర్ చేంజ్ చేస్తే తను నాకు నేను చచ్చిపోతున్నా అన్నట్టు సూసైడ్ చేసుకుంటున్నట్టు స్టేటస్లు పెట్టి ఐ ఈఎంఓ కాల్ మేడం అక్కడ నుంచి మలేషియా నుండి నాకు ఇట్లా మన నెంబర్ ఉండదు కదా మేడం ఇండియన్ నెంబర్ అట్లా ఈఎంఓ యాప్ నుండి నాకు కాల్ చేసేది మేడం తను అట్లా చేసి ఒకసారి నీతో మాట్లాడాలని నాకు మిస్టింగ్ పెట్టి స్టేటస్ పెడితే తరా అని మాట్లాడిన మేడం నేను ఇండియా వస్తా నీష్ అని అంటే నువ్వు నన్ను అని మాట్లాడను మా వాళ్ళతో కూడా చేసుకోనని చెప్పినావు ఇప్పుడు మా వాళ్ళు చూసిన సంబంధమే నేను చేసుకుంటా నీకు అంత కావాలనుకుంటే మా వాళ్ళ దగ్గరకు వచ్చి మాట్లాడు నువ్వు అక్కడ ఉండి చేసుకుంటా అంటే వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యరు ఆగరు అని నేను చెప్పినాం మేడం అయితే కొద్ది రోజులు ఆగ కొద్ది రోజులు ఆగా అంటే నేను ఇంకా చాలా ఇయర్స్ నుండి వెయిట్ చేస్తున్నా మా వాళ్ళకే కాదని చెప్పినాక నేను ఎట్లా వెయిట్ చేస్తా చేయలేనని చెప్పిన మేడం చెప్తే కొన్ని రోజుల తర్వాత తన బర్త్డే వచ్చింది మేడం అయితే నేను బర్త్డే కి మామూలుగా స్టేటస్ పెట్టినా నేమ్ లెటర్స్ పెట్టినా మేడం అయితే అది చూసి అక్కడ ఇప్పుడు ఈ అబ్బాయికి వీసా పంపించిన అన్నయ్య అక్కడ ఉంటారు మలేషియాలోనే ఆ అన్నయ్య అన్ని విధంగా ఆయన చూసుకునేదంట అక్కడ అయితే ఆ అన్నయ్య బర్త్డే అనేసి అక్కడికి వెళ్తా అని వెళ్ళిన మేడం అతని దగ్గరికి మా హస్బెండ్ పేరు కిరణ్ మేడం అక్కడ అబ్బాయి లేక త్రీ ఫోర్ డేస్ అవుతుంది అనేసి అక్కడ ఉన్న వాళ్ళు చెప్పిరండ మేడం అయితే నేను ఇట్లా కాల్ మాట్లాడట్లేదు కదా అనేసి నాకు భయం వేసింది ఆ అబ్బాయి లేరు రామాన్లన్నీ అని ఆ భయం అయింది ఎక్కడో వెళ్ళిపోయినాడు అనేసి అని చెప్పారు మేడం అప్పుడు నాకు ఇంకా టెన్షన్ అయ్యేసి మా ఫ్యామిలీ మా అక్క వాళ్ళందరికి చెప్పేసిన మేడం ఇట్లా జరిగిందంట అబ్బాయి లేడంట అంటే వన్ వీక్ దాకా నాకు అబ్బాయి ఎక్కడున్నాడో కూడా నాకు తెలియలేదు మేడం ఆ అన్నయ్య వన్ వీక్ తర్వాత నాకు కాల్ చేసి అరే నేను ఇట్లా కనుక్కున్నా తను ఇట్లా దొంగతనంగా ఏదో తప్పు చేస్తే బయట ఎక్కడన్నా నిలిచి ఉంటే పోలీసు వాళ్ళు వచ్చి పట్టుక పట్కపోయి జైల్లో వేసి కొన్ని డేస్ అక్కడ ఉండి ఇండియన్ ఫ్లైట్ లో పంపిస్తారంట చెప్పినారు మేడం అతను వచ్చే టైం కూడా దగ్గర పడుతుంది నేను పంపించడానికి కుదరదు డబ్బులు తనని ఢిల్లీలో వస్తాడు ఫస్ట్ అక్కడ నుంచి ముంబైకి వచ్చి అక్కడి నుండి హైదరాబాద్ ఎందుకు పోలీసులు పంపించాల్సిన అవసరం ఏంటి క్లోజ్ ఆయనే హోటల్ మేనేజ్మెంట్ చేసినారు మేడం హోటల్ మేనేజ్మెంట్ కోసం అని మలేషియా మేడం మలేషియా వాళ్ళు ఎన్నిసార్లు అది కరోనా టైం లో కూడా రిక్వెస్ట్ చేసినారంట మేము ఇండియా వెళ్ళిపోతాం మనీషా అని చెప్పినాడంట వాళ్ళు రిజెక్ట్ చేస్తున్నారంట మెయిల్ పెట్టినా లెటర్ పెట్టినా కానీ రిజెక్ట్ చేసినారని చెప్పినారు మేడం అయితే అట్లా వాళ్ళు పంపించట్లేని ఈయన ఇట్లా వచ్చేసిన అని చెప్తున్నాడు మేడం సరే అనేసి ఉన్నాడా తెలిసిన తర్వాత సరే నేను పంపిస్తా అని చెప్పి నేను నర్స్ మేడం జిఎన్ఎం చదువుకున్నాను నర్స్ అయితే నేను కోవిడ్ టైం లో డ్యూటీ చేసి దాచుకున్నామని సరే వస్తున్నాడు కదా పోతే పోయిన డబ్బులు నేను ఇష్టపడినా గానీ తను బతికే ఉన్నాడు నేను చేసుకోనేమో మ్యారేజ్ అనుకోని సరే వస్తున్నాడు కదా అని డబ్బులు పంపించిన మేడం ఇండియా ఢిల్లీకి వచ్చినాక ఫోన్ చేసిండు నాకు వేరే వాళ్ళ నెంబర్ నుండి ఎంత పంపించావు ఫైవ్ థౌసండ్ పంపించిన మేడం ఓకే పంపించిన తర్వాత తను టూ డేస్ తర్వాతనో వన్ డే తర్వాతనో నేను ఇక్కడ హాస్టల్లో ఉంటున్నా మేడం ఈసీఏలో శ్రీకర హాస్పిటల్లో చేసుకుంటా మేడం నేను అయితే తన అక్కడికి వచ్చిండు నాకు తెలియదు తను అక్కడికి టూ డేస్ తర్వాత వచ్చి నేను ఇక్కడిని హాస్టల్ ముందు ఉన్నా నువ్వు ఇక్కడ రా నా దగ్గర అని అన్నాడు మేడం అయితే నేను కిందికి వెళ్ళిన అంటే తిన తిన బిహేవియర్ ఏంటంటే మేడం నేను ఎవరితోన మాట్లాడినా ఆ ఎవరితోనన్నా అంటే నేను అన్నయ్య మనసులో వేరే ఉద్దేశం అని తెలుస్తానే చెప్పినది ఏంటి అంటే అతనే లవ్ చేశాడు అతనే మలేషియా వెళ్ళిపోయాడు అతనే చేసుకోని అన్నాడు ఫోన్ చేస్తే అయినా కానీ నువ్వు సరే అని అన్ని బ్లాక్ చేసి నీ పని నువ్వు చూసుకొని మీ ఇంట్లో వాళ్ళు నీకు సంబంధాలు చూస్తుంటే మళ్ళీ అతనే వేరే కాల్స్ ద్వారా నీకు కాంటాక్ట్ అయ్యి నువ్వు పెళ్లి చేసుకోకపోతే సూసైడ్ చేసుకుంటానని బెదిరించాడు నువ్వు మళ్ళీ అయ్యో పాపం అనుకుని నువ్వు మళ్ళీ అతని ఎక్స్క్యూజ్ చేసావు అతను అట్లా మలేషియా నుంచి ఢిల్లీ వస్తే ఫైవ్ థౌజండ్ పంపించావు చెప్తున్న ఇంకో ట్విస్ట్ ఏంటి అతను మళ్ళీ పైగా నీ క్యారెక్టర్ ని అసోసినేషన్ చేస్తాడు నువ్వు నీకు ఏదో ఎవరితోనో ఫోన్ లో మాట్లాడతావు అని అనుమానం ఉంది అలాంటి అనుమానం ఉన్న వ్యక్తిని చేసుకోవాలని నువ్వేందుకు అనుకున్నావు అతను ఉంటే ఏంటి నీకెందుకు కాలు కట్టుకున్నాడు నడి రోడ్డు మీద కాలు పట్టుకున్నాడు కదా ఇంకోసారి చెప్పిన ఏమని చెప్పిన అంటే వీళ్ళ వీళ్ళ మమ్మీ వీళ్ళ ఏం చేసినారంటే నాకు తెలియకుండా తను మలేషియాలో ఉన్నప్పుడే మా ఇంటి దగ్గరకు వచ్చినారు మేడం నాకు తెలియ నేను హైదరాబాద్ ఉన్నా మా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ ఇట్లా మా అమ్మ ఇల్లు తెలియకపోయినా మా అమ్మ ఎక్కడుంటదో తెలియకపోయినా ఇంటి పక్కన వాళ్ళు అడిగి వాళ్ళ దగ్గర ఆ నెంబర్ అడిగితే నేను కాల్ చేస్తా అని చెప్పినారంట సావిత్రి ఇక్కడ అంటే మా అమ్మ నెంబర్ తీసుకుంటే వాళ్ళు అనేసరికి ఫోన్ చేసి నేను ఇట్లా మా అబ్బాయికి చేసుకున్నాం అని వచ్చినాము ఇట్లా చేసుకుంటామని త్రీ టూ టైమ్స్ వెళ్ళినారు మేడం నాకు తెలియక ముందే ఆ అబ్బాయి పంపించినాట అక్కడికి నాకు తెలియని కూడా తెలియదు మా అమ్మ తర్వాత కాల్ చేసినప్పుడు ఇట్లా నువ్వే పంపించినావా అంటే నేను ఎందుకు పంపిస్తా నేను మీ ఇష్టం వచ్చిన మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పిన కదా అనేసి అని నేను అన్నా మేడం అంటే ఇట్లా వాళ్ళు వెళ్ళిన సంగతి కూడా నాకు తెలియదు మేడం అయితే ఓకే తర్వాత ఈతను వచ్చిన తర్వాత నేను ఏమన్నా అంటే కొన్ని డేస్ ఇట్లా స్టేషన్ లో ఉండేసరికి జైల్లో ఉండేసరికి చాలా వీక్ గా అయిపోయి ఉండేసరికి నువ్వు తప్పు చేసి ఇప్పుడు కాలు పట్టుకున్నంతా ఇదంతా నా వల్ల కాదు కాని నువ్వు ఇంటికి వెళ్ళు ఫస్ట్ ఇంటికి వెళ్ళిపో నేను తర్వాత మాట్లాడతా అనిష అని నేను చెప్పినా మేడం ఇవన్నీ మా అమ్మ వాళ్ళు యాక్సెప్ట్ చేయరు నీ ఇష్టం వచ్చిన నా దగ్గర ఇట్లా చెయ్యకు నలుగురు చూస్తున్నారు నాలుగు విధాలుగా అనుకుంటారు నేను ఇక్కడెక్కడ హాస్టల్ వచ్చి ఉంటున్నా అనేసి అని చెప్పిన మేడం అయితే తనకి ఇంటికి వెళ్ళమని చెప్పిన తర్వాత మళ్ళీ ఒక త్రీ డేస్ లో మళ్ళీ ఆయన వాళ్ళ అమ్మ వాళ్ళ మేనమామ కలిసి మళ్ళీ మామ దగ్గరకు వచ్చినారు మేడం వచ్చి ఇట్లా సంబంధం గురించి మాట్లాడితే ఇట్లా నువ్వు పంపించినవు అంటే నేను పంపలేదమ్మా అనేసి అని చెప్తే మాట్లాడి అమ్మాయి నర్సింగ్ చేస్తుంది ఆమె డ్యూటీ చేసుకుంటది అని అంటే సరే మా అమ్మ వాళ్ళు కూడా తప్పైనా ఇతను ఒప్పుకున్నందుకు నాకు ఫోన్ చేసి మాకు ఇష్టమే అని చెప్పారు మేడం చెప్తే మరి ఇట్లా మాట్లాడతాడు ఇట్లా అనేసి అని నేను చెప్తే అవన్నీ మా ఊరి దగ్గరకు వచ్చి పెద్ద మనుషులు మీ వాళ్ళు తీసుకొచ్చుకొని ఇద్దరం అందరం కలిసి మాట్లాడి పెళ్లి చేద్దాం అనేసి అని చెప్పినారు మేడం చెప్తే వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ పెద్దవాళ్ళు మా పెద్దవాళ్ళందరు కలిసి కూర్చొని సంబంధం లాగానే ఒక లవ్ మ్యారేజ్ లాగా కాకుండా పెద్దలు చేసిన పెళ్లి లాగానే చేయాలనేసి పెద్ద అందరు కూర్చొని మాట్లాడినారు మేడం మేడం ఇందులో ఒకటి ప్రాబ్లం ఏంటంటే మేడం మా డాడీ మా మమ్మీ చిన్నప్పుడు నాకు త్రీ ఇయర్స్ ఉన్నప్పుడే విడిపోయినారు మేడం ఇద్దరం అమ్మాయిలం అయితే కొన్ని సంవత్సరాల తర్వాత మా అమ్మ వేరే అంటే మా పెదనాన్న మా అమ్మని ఇట్లా పెళ్లి చేసుకున్నారు మేడం మా వాళ్ళతో రమ్మంటే మేము వెళ్ళలేదు మా అమ్మమ్మ మా తాతయ్య చాదినారు మేడం అమ్మని అయితే మేము అమ్మమ్మ దగ్గరే ఉంటున్నాం ఇట్లా నా పరిస్థితి అని అంటే లవ్ చేసుకున్నప్పుడు ఇట్లా అని నేను చెప్పిన మేడం చెప్తే నాకు దాంతోనేం ప్రాబ్లం లేదు మా అమ్మ అంటే మా అమ్మ వేరే చేసుకున్నది అంటే అట్లా పెళ్లి చేసుకోకుండా లేదు మేడం వెళ్ళగానే ఆమె మ్యారేజ్ చేసుకుని సెకండ్ మ్యారేజ్ చేసుకుని ఆమె ఉంటున్నది అయితే ఇట్లా ప్రాబ్లం రావద్దని పెద్ద మనుషులలో కూర్చొని కూడా అన్ని మాట్లాడినారు ఆ అమ్మాయి చేస్తుంది నీకు అమ్మాయితోనే ఏమన్నా ప్రాబ్లం అంటే ఏ ప్రాబ్లం లేదు